చెన్నైలో పండక్కి వెళ్ళాం, దీపావళి పండగ.
ఆ! ఓకే.
అప్పుడు షూటింగ్స్ ఇక్కడ జరుగుతాయి, ఇండస్ట్రీ అక్కడే ఉంది. వచ్చి వెళ్ళిపోయేవాళ్ళు, ఇంకా షిఫ్ట్ కాలేదు.
ఇంకా షిఫ్ట్ కాలేదా?
ఎయిర్పోర్ట్కి వచ్చి చూస్తే మొత్తం ఇండస్ట్రీ అంతా అక్కడే ఉంది. సో అందరూ వచ్చేటప్పటికి ఏంటంటే నేను దీపావళికి వచ్చాను, నేను దీపావళికి వచ్చాను, నేను దీపావళి నేను దీపావళికి వచ్చాను.
<laughs> హ్మ్.
Because continue shootings హైదరాబాద్లో జరుగుతుంది. సో పండగకని ఇంటికి వద్దామని వెళ్ళాం. పండుగలు అయిపోయింది. ఇంక మళ్ళీ షూటింగ్కి అందరూ బయలుదేరుతూ అనుకోకుండా అందరూ ఒకేసారి ఫ్లైట్లో ఉన్నారు. చిరంజీవి, నేను, బాలకృష్ణ అందరం, మిగతా కోడి రామకృష్ణ గారు, బాపు గారు, సుధాకరు కమెడియను, ఇంకా చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో అయిన తర్వాత చెన్నై నుంచి సిక్స్ ఓ క్లాక్ మార్నింగ్ బయలుదేరుతుంది ఫ్లైట్, ఇక్కడ సెవెన్కి వస్తుంది.
హ్మ్.
అలాంటిది సిక్స్కి బయలుదేరి సెవెన్కి వచ్చాం, ఇంకా రావట్లే, దిగట్లే. ఏటో తిప్పుతున్నాడు. బయటికి చూస్తేమో తిరుపతి కొండలా కనపడుతుంది. ఎయిర్ హోస్టెస్ వాళ్ళు లోపలికి బయటికి లోపలికి బయటికి పరిగెడుతున్నారు. ఏం జరుగుతుంది ఎవరికి అర్థం కావట్లేదు.
హ్మ్.
ఇంకా లాస్ట్ ఆల్మోస్ట్ కిందకు వస్తున్న టైంకి క్రాష్ ల్యాండ్ చేయబోతున్నాం అనేసాడు. అంటే పైన పెట్రోల్ కంప్లీట్ పోగొట్టేశాడు, ఖాళీ చేసి మొత్తం ఫ్యూల్ మొత్తం ఖాళీ చేస్తాడు.
ఓహ్! ఫ్యూయల్ మొత్తం అయిపోయిందిగా. ఓకే.
చేసి వచ్చి కింద పొలాల్లో దింపాడు. తిరుపతిను కాళహస్తికి మధ్యలో పద్నాలుగు కిలోమీటర్ల లోపల జరిగింది ఇన్సిడెంట్.
హ్మ్.
సరే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆఖరికి బ్రేక్ కొట్టాడు. ఏమైందంటే పెద్ద బండరాయి పొలం మధ్యలో ఉంది.
హ్మ్.
మేము ఫ్రంట్ సీట్లో ఉన్నాం, ఎగ్జిక్యూటివ్ సీట్లు మాది.
హ్మ్. హ్మ్.
ఇంకొంచెం ఉండుంటే ఫ్రంట్ కూర్చున్న వాళ్ళందరూ లేచిపోయేది. జస్ట్ అక్కడ ఆగి ఉంది ఆ రాయికిను ఫ్లైట్కి. ఇప్పుడు బ్రేక్ కొట్టాడు. ఫ్లైట్ పడిపోవడం ఏంటి, బతకడం ఏంటి?
<laughs>
పొలాల్లో పని చేస్తున్న వాళ్ళు ఫ్లైట్లు వస్తూ కిందకు వస్తుంటే వాళ్ళు పరిగెడుతున్నారు వెనక్కి. అది అయిపోయిన తర్వాత ఒక్కొక్కళ్ళు చిరంజీవి దూకుతున్నాడు, బాలకృష్ణ దూకుతున్నాడు, విజయశాంతి. రైతులకి ఆశ్చర్యంగా ఉంటుంది.